దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన సంతకాల సేకరణలో భాగంగా సోమవారం దుగ్గిరాల రైలుపేటలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతకాల సేకరణ చేపట్టారు. ముందుగా బోసుబొమ్మ సెంటర్ వద్ద నుంచి ర్యాలీగా దుకాణాల వద్దకు వెళ్లి సంతకాల సేకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ సలీం, జిల్లా మహిళా అధ్యక్షురాలు షేక్ ముని, జిల్లా కాపు సంఘం చైర్మన్ రేవిడిశెట్టి హనుమంతరావు, మంగళగిరి మండల అధ్యక్షులు కృష్ణ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ నాయకత్వం.
మంగళగిరి నియోజకవర్గంలో దుగ్గిరాల దుగ్గిరాల గ్రామంలో రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టిన ఓటు ఓటు చోరు గద్దె చోడు సంతకాల కార్యక్రమం ఉద్యమాన్ని ఈరోజు దుగ్గిరాల ప్రారంభిస్తున్నాం. రాహుల్ గాంధీ గారు బీహార్లో జరిగినటువంటి అవతవకలు ఓట్ల మీద చోరీ చోరీ ఓట్లు వేశారని చెప్పి ఆ రోజు చోరీ ఓట్లు చోరీ ఓట్లు వేశారు. అవన్నీ కూడా బయటపెట్టి రాహుల్ గాంధీ గారు దానికి సమా ఎన్నికల కమిషనర్ కానీ మోడీ కానీ అమిత్ షా కానీ సమాధానం చెప్పండి అంటే ఒక్కళ్ళు కూడా సమాధానం చెప్పట్లేదు. దానికి వీడియో ఫొటోస్ కూడా ఇమ్మన్నా కూడా ఎన్నికల కమిషనర్ ఇవ్వట్లా. అలాంటిది ఈ ఉద్యమాన్ని ప్రజలకు తీసుకెళ్ళి ప్రజలు ఓట్ల మీద అవతవకలు జరుపుకున్న దొంగ ఓట్లు వేయకుండా ఎవరి ఓట్లు వాళ్ళు వేసి అవగాహన కల్పించడానికి ఇది నిజాయితీగా మా రాహుల్ గాంధీ గారు, శర్మారెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు దేశవ్యాప్తంగా. అందుకని ఇలాంటి నరేంద్ర మోడీ అబద్ధాలు చెప్పి, మెత్తన మాటలు చెప్పి దొంగ ఓట్లు వేయించుకొని గెలిచి గద్దెనెక్కి ఇవాళ ప్రజలు మోసం చేస్తున్నారు. మనం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేపట్టి చేపట్టినటువంటి సంతకాల కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసి మనందరం కూడా నరేంద్ర మోడీ గారిని గద్దె దించి మనం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లి మన రాహుల్ గాంధీ గారిని పదమంది చేస్తే మన భారతదేశంలో అంతా కూడా ఎస్టీ, ఎస్సీ, బీసీలు, మైనార్టీ అందరూ కూడా బాగుంటారని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
సలీం గారి ఆధ్వర్యంలో బీహార్లో దొంగ ఓట్లు వేయించి అధికారంలోకి వచ్చిన మోడీ నా వెంటనే డిస్మిస్ చేయాలని కోరుకుంటూ, కాంగ్రెస్ని గెలిపించాలని, రాహుల్ గాంధీ ప్రధాని చేయాలని కోరుకుంటున్నాం.
మంగళగిరి నియోజకవర్గంలో షేక్ సలీం గారి ఆధ్వర్యంలో ఓట్ల చోరీ గురించి మేము ఇంటింటి తిరిగి మేము ఓట్ల విషయాలు, జరిగిన విషయాలు చెప్పి జనానికి వాళ్ళ చేత సంక సంతకాలు సేకరణ చేసి ప్రతి ఒక్కరికి ఓట్లు ఎక్కువగా ఉన్న వాళ్ళందరం తొలగించాలని చెప్పి మేము తెలియజేస్తూ జనాన్ని మేము ఉన్నాం.
మన వాటర్ కాడ పెట్టేద్దాం. రెండు సార్లు సంతకాలు పెట్టించి దుగ్గిరాల మండలంలో షేక్ సలీం గారి ఆధ్వర్యాన ఓట్లు చోరీ చోరీ జరుగుతుంటాం జరుపుకోవటం కోసం రాహుల్ గాంధీ ఇచ్చిన పిలుపు కొరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ.